ఆంధ్రప్రదేశ్ ని ధృతరాష్ట్ర పాలన నుంచి విముక్తి చేయాలి. కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గ ఉమ్మడి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి యార్లగడ్డ వెంకట్రావు పెద అవుటపల్లి గ్రామంలో రెండు వేల ఇరవై నాలుగు సాధారణ ఎన్నికలకు గాను ఎమ్మెల్యేగా గెలిపించాలని అభ్యర్థిస్తూ ప్రచారం నిర్వహించారు. తనకు గుండెకు స్టంట్ వేసినప్పుడు ఎంతో మంది ఎస్సీ ఎస్టీ బీసీ నాయకులు పలకరించారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాత్రం పట్టించుకోలేదని, తాను ఫోన్ చేస్తే మాట్లాడుతూ అపాయింట్మెంట్ లేకుండా వచ్చి కలవమని చెప్పాడని, నాకు బాగోకపోతే నన్ను పరామర్శించమని నేనే అడిగినట్లు అయిందని అన్నారు.
ముందుకు జరుపుతూ ఇరవై నాలుగో తారీఖు నామినేషన్ వేస్తే ముప్పై ఐదు వేల మందికి భోజనాలు చేస్తే మొట్టమొదటిసారి గత ఏడు సంవత్సరాల్లోనే గన్నవరం వచ్చినాక భోజనం పెట్టకుండా తిప్పి పంపించే పరిస్థితి. సారీ చెబుతున్నా సోదరులారా, తెలుగుదేశం బీజేపీ జనసేన పార్టీ నాయకులకి కార్యకర్తలకి ఇరవై నాలుగో తారీఖు మీకు సరైన ఏర్పాట్లు చేయలేనందుకు చింతిస్తూ, అలాగే సోదరులారా ఇంకో విషయం సోదరులారా, ఈ రోజున ఈ గన్నవరం నియోజకవర్గంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో మీ అందరికీ తెలియదు కదా. నేను నేను రాజకీయాల్లో ఉన్నంతకాలం గన్నవరంలో ఉంటాను. ఇదే చెట్టు కింద దాసరి జయరమేష్ గారు, దాసరి బాలవర్ధన్ గారు, నేను మైక్లో చెప్పామా లేదా? ఆ రోజు ఏ పార్టీ అయినా ఓడిపోతే అమెరికా వెళ్ళిపోతాడని చెప్పారా చెప్పలేదా? వెళ్ళాను అమెరికా. నేను ఎట్టి పరిస్థితికి అమెరికా అమెరికాలో వదిలేసి వచ్చి రాజకీయాల్లోకి వచ్చా. ఉన్నంతకాలం గన్నవరం రాజకీయాల్లో ఉంటా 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 అని చెప్పా, ఉన్నా అదే మాట మీద ఉన్నా. అలాగే సోదరులారా, ఈ నియోజకవర్గంలో నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నన్ను ఫైనాన్సర్ గా వాడుకున్న నిజం కాదా అని అడుగుతున్నా. జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర ఆశాంతం కృష్ణా జిల్లా మొత్తం నేనే చూసి అన్నం పెడితే నాకు సున్నం పెట్టారు సోదరులారా. కేడీసీసీ బ్యాంక్ ఇచ్చి పన్నెండు నెలల్లో దేశంలో నెంబర్ వన్ స్థానంలో పెడితే అది కూడా తీసేసిన దుస్థితి. దేశం మెచ్చింది కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం మెచ్చని పరిస్థితి. అలాగే సోదరులారా, తర్వాత అవమానాలు మోసి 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 ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నా హార్ట్కి స్టంట్ వేస్తే ఈ నియోజకవర్గంలోని ఎస్సీ బీసీ సోదరులు ఎంతో మంది రికార్డు దగ్గర ఒక్కడు నాడు హైదరాబాద్ వచ్చారు నా దగ్గరికి. అలాగే నలభై మంది ఈ నియోజకవర్గంలో ఎస్సీ బీసీ సోదరులు, ఎక్కువ మంది ఎస్సీ సోదరులు నా వాళ్ళ గుండెల మీద నా పచ్చ బొట్టేపించుకున్నారు. నేను వాళ్ళకి ఏమీ చేయలే. ఈ నియోజకవర్గంలో ఒక ఏఎంసీ చైర్మన్ పదవి నేను ఇవ్వలా, ఒక సర్పంచ్కి పదవిలో, ఒక ఎంపీటీసీకి బీ ఫారం ఇవ్వకుండా అత్యంత అవమానకరంగా ఈ నియోజకవర్గం నుంచి నన్ను బయటకు పంపించిన ముఖ్యమంత్రి.